మీ పేరు?
కవిత.
కవిత గారు, ఇప్పుడు మరి మీకు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ల స్కీమ్ పథకాలు అవన్నీ వచ్చేసినాయి మీకు?
ఏం పథకాలు లేవు నాకైతే, ఒక పింఛని వస్తాయి అంతే. గవర్నమెంట్లో డబల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు, అప్పుడు ఆధార్ కార్డు లిస్టులు వస్తాయన్నాయి, అవి రాలేవు. మేము ఎన్నిసార్లు లిస్టు చూపించినా రాలేదనే వచ్చింది నంబర్స్ ఇట్లా. మరి ఎట్లా అవుతుందో ఏం సంగతో, ఇస్తాం ఇస్తాం అని అంటున్నారు, ఇంతవరకు అయితే ఏం.
ఫ్రీ కరెంట్ కూడా రాలేదా?
కరెంట్ ఫ్రీ కరెంట్ అంటే మామూలుగా మేము కిరాయికే ఉంటాము. మా ఎంత ఈవెంట్లు కాలుతున్నాయి అంటే ఇంతవరకు అయితే మాకు ఫ్రీ కరెంట్ ఏం లేదు. నెల నెల డబ్బులే కడతాం.
రేషన్ సన్న బియ్యం అవి వస్తున్నాయా?
బియ్యం రేషన్ షాప్లో సన్న బియ్యం అంటున్నారు కానీ సన్న బియ్యం ఎక్కడ ఇస్తున్నారు? అవే బియ్యము. రేషన్ షాప్ అయితే వస్తాయి మాకు బియ్యం వస్తాయి, తీసుకుంటాం. కానీ సన్నవి అంటే మరి సన్న ఏమి లేవు, ఇచ్చే బియ్యమే ఇస్తున్నారు.
మరి ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చినాయి మీ ఏరియాకి అయితే, మరి మీరు ఎలాంటి నాయకుడిని ఎంచుకుందాం అనుకుంటున్నారు?
ఇక అదే చూడాలి, మాకైతే తెలుగుదేశం అనే ఉంది,
తెలుగుదేశం లేదు కదా ఇక్కడ, BRS, Congress, BJP.
TRS.